ఓం సాయిరామ్. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో వచ్చేసి వీడియో సెటప్ చేయడానికి ముందు, అంటే వీడియోలో రీడింగ్ తీయడానికి ముందు నేను అసలు ఎలా సెట్ చేసుకుంటాను, అసలు ఏమేమి పెడతాను, ఆ టేబుల్ మీద ఏమేమి ఉంటాయి, మీకు అందరికీ సరిగ్గా కనిపిస్తున్నాయో లేదో వాటి గురించి ఎలా సెట్ చేసుకుంటాను అండ్ ఏమేమి పెడతాను, ఇవన్నీ కూడా నేను ఈరోజు వీడియో అనేది చేయాలనుకుంటున్నాను. సో దాని గురించి చూద్దాము. నేను ఇంకో ఈ ప్లేస్లోనే పెడతాను. ఈ ప్లేస్లో టేబుల్ అనేది పెడతాను. ఇది టేబుల్ అన్నమాట, ఇక్కడ పెడతాను. ఇది వచ్చేసి త్రిశక్తి వాస్తు అన్నమాట. ఇది వాస్తుకు సంబంధించినది. మనకి వాస్తు దోషాలు ఏమన్నా ఉంటే కనుక ఇది మనము పెట్టుకుంటే కనుక వాస్తు దోషాలు అనేవి పోతాయి. అండ్ దీన్ని కూడా మనము ఎనర్జీ తీసుకుని పూజ చేసి మాత్రమే దీన్ని పెడతారు. అప్పుడే దీని రిజల్ట్ అనేది కరెక్ట్గా ఉంటుంది. సో ఈ ప్లేస్లోని నేను ఈస్ట్ సైడ్ ఈ ప్లేస్లోనే పెడతాను. నేను ఈ టేబుల్ అనేది అండ్ ట్రైపాడ్ ఇవన్నీ కూడా పెట్టుకుంటాను. చూద్దాం. టేబుల్ అన్నమాట ఇది. నేనే సెట్ చేసుకుంటా కాబట్టి నేను అందుకే పాస్ చేసి చూపిస్తున్నాను. టేబుల్ని సెట్ చేసి చూపిస్తాను. దీనికి కంపల్సరీ మనకి సపరేట్ టేబుల్ అనేది కంపల్సరీ ఉండాల్సిందే. నేను రోజు కూడా ఈ రూమ్లోనే చేస్తాను. సో ఇదివరకు ఇక్కడ దేవుడి రూమ్ లాగా పెట్టాము, ఇప్పుడైతే దేవుడి రూమ్ సపరేట్ పెట్టాము. సో మెయిన్ అయితే నేను ఇక్కడ ఇలా సెటప్ చేసుకుంటాను. సెటప్ చేసుకున్నాక ఈ ట్రైపాడ్ అనేది పెడతాను. తర్వాత నేను మీకు మిగిలినవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ట్రైపాడ్ అనేది ఇలా సెట్ చేసి పెట్టుకుంటాను. తర్వాత ఫోన్ అనేది దానికి పెట్టేస్తాను.
ప్రారంభం కానుంది. సో సీఎం Chandrababu Naidu చేతుల మీదుగా ఈ పోర్టల్ని ప్రారంభించనున్నారు. సో దానికి సంబంధించిన డీటెయిల్స్ లో వెళ్ళిపోదాం. మధ్యాహ్నం 12 గంటలకు ప్రారంభించనున్న పాలసీని తీసుకొచ్చిన విషయం మనకి తెలిసిందే. ఆన్లైన్ పోర్టల్ ద్వారానే ఈ ఉచిత ఇసుకని సరఫరా చేస్తారు.
ప్రభుత్వ భూమి సర్వే నెంబర్ 42లో అక్రమంగా ఈ భవనం నిర్మించారు అని తెలుస్తోంది. ముందస్తు నోటీసులు ఇచ్చి భవనం ఖాళీ చేయించారు అధికారులు. నోటీసులు ఇచ్చిన గంటల వ్యవధిలోనే భవనాన్ని నేలమట్టం చేసేశారు. భవన యజమానులు సింగిల్.
సో ఇలా నేను సెట్ చేసుకుంటాను టేబుల్ అనేది. టేబుల్ సెట్ చేసుకున్నాక మెయిన్ నేను దేవుడి సామాన్కి, దేవుడి దగ్గర సాయిబాబా ఉంది కదా, ఈ సాయిబాబా ఇవన్నీ కూడా దేవుడికి సంబంధించిన దేవుడి దగ్గరే ఉంటాయి. దేవుడి రూమ్లోనే పెడితే అది కూడా నేను వీడియో అనేది పెడతాను. తర్వాత ఈ టేబుల్ మీద ఏమేమి వేస్తాననేది చూపిస్తాను. ఫస్ట్ ఈ మ్యాట్ అనేది వేస్తాను దీని మీద. ఇది ప్రత్యేకంగా రీడింగ్ కోసం.
ప్రత్యేకంగా రీడింగ్ కోసం మాత్రమే తీసుకున్నది ఇది. దీన్ని దేనికి యూజ్ చేయను. ఈ టేబుల్ ఒకటి, ఇది దేనికి యూజ్ చేయను, ఓన్లీ దీనికి మాత్రమే యూజ్ చేస్తాను. తర్వాత ఇది సాయిబాబా ఫోటో. ఇది మేము హాల్లో పెడతా నేను. ఇది ఇక్కడ పెడతా ఫస్ట్. ఈ సాయిబాబా కూడా నేను రోజు పూజ చేస్తాను, దేవుడి దగ్గరే పెడతాను. నేను వీడియో చేసేటప్పుడు మాత్రమే తీసి ఇక్కడ టేబుల్ మీద పెడతాను. ఇది నేను ప్రత్యేకంగా ఈ సాయిబాబా అనేది నేను ప్రత్యేకంగా రీడింగ్ కోసం మాత్రమే తీసుకున్న ఈ సాయిబాబా అనేది సపరేట్గా వేరే దేవుడి దగ్గర వేరే సాయిబాబా ఉన్నాయి నా దగ్గర. అలాగే ఇవి పెడతాను. అలాగే ఇవి వాటర్ money ప్లాంట్ అన్నమాట. ఈ వాటర్ money ప్లాంట్ దీంట్లో కొన్ని కలర్ స్టోన్స్ వేసాను నేను. ఇవి గాజువి, ఇవి నేను డిమార్ట్లో తీసుకున్నదే. ఇవి ఒక కంటైనర్ రెండు బాక్స్ టైప్లో ఉన్నవి. అయితే నేను దీన్ని ఇలా యూజ్ చేస్తున్నాను అనమాట. దీన్ని మూత తీసేసి దీంట్లో కొన్ని స్టోన్స్, కలర్ఫుల్ స్టోన్స్, అంటే మా ఇంట్లో ఆల్రెడీ ఫిష్ ఎక్వేరియం అయితే ఉంది, దాని స్టోన్స్ తీసుకున్నాము. అలాగే కొన్ని ఉంటే అవి నేను దీంట్లో వేసాను, కొంచెం కలర్ఫుల్గా ఉంటుందని. ఇది money ప్లాంట్ వాటర్లో పెట్టాను నేను. ఇది మా ఇంట్లో ఉన్న money ప్లాంట్తోనే కొన్ని రూట్స్ అనేవి తీసుకుని నేను ఇట్లా పెట్టాను. ఇది ఈ money ప్లాంట్ అనేది నేను హాల్లో పెట్టుకుంటాను. సో దీన్ని కూడా ఇలా సెట్ చేసుకుంటా రోజు నేను. అలాగే ఇది క్యాట్ అనమాట, లక్కీ క్యాట్ ఇది. ఈ లక్కీ క్యాట్ కూడా హాల్లోనే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది తాబేలు, క్రిస్టల్ తాబేలు. ఇది మీకు ఆల్రెడీ నేను లైవ్ చేసినప్పుడు చూపించాను, ఇది ఎక్కడ పెడతారు, అసలు ఎలా యూజ్ చేస్తారు అనేది. సో దీన్ని కూడా నేను హాల్లోనే పెడతాను, మెయిన్ హాల్లోనే. సో దీన్ని కూడా నేను ఇక్కడ యూజ్ చేస్తాను. అండ్ ఇది వచ్చేసేసి దీంట్లో డేట్ ఆఫ్ బర్త్ ఉన్నాయి నెంబర్స్. సో ఇది కూడా నేను ఇక్కడ ప్లేస్ చేసుకుంటాను. అండ్ ఇవి వచ్చేసి మనకి నేమ్స్, లెటర్స్ అన్నమాట. ఇక్కడ ప్లేస్ చేసుకుంటాను.
అలాగే డైలీ నేను కృష్ణుడిది బొమ్మ పెడతాను. కృష్ణుడిది వెండిది ఉంది, దాన్ని పెడతాను. సో ఫెదర్స్ ఉన్నాయి, ఈ ఫెదర్స్ మీదనే నేను కృష్ణుడి బొమ్మ అనేది పెడతాను ఇక్కడ పీకాక్ ఫెదర్స్ మీద. అండ్ కృష్ణుడిది రాధాకృష్ణుడిది వెండిది అనమాట. ఇది ఇక్కడ ప్లేస్ చేస్తాను. అలాగే ఇది సాయిబాబా కోసం ప్రత్యేకంగా ఒక దండ తీసుకున్నా నేను, ఈ దండ వేస్తాను. అండ్ ఇవి వచ్చేసి ఇది శివుడిది అనమాట. శివుడు ఐడియల్, ఇది కూడా నేను ఇక్కడ ప్లేస్ చేస్తాను. ఇది వెంకటేశ్వర స్వామిది. ఇది నేను రీసెంట్గా తిరుపతికి వెళ్ళాను, తిరుపతిలో తీసుకున్నా నేను. నా టేబుల్ మీదకి ఇది సెట్ అవుతుందని చెప్పి చిన్నదే తీసుకున్నా, పెద్దవైతే మళ్ళీ చూడడానికి కూడా బాగో అండ్ ప్లేస్ కూడా సరిపోదని చిన్నది తీసుకున్నా కావాలని. ఇది కూడా ఇక్కడ ప్లేస్ చేస్తే ఇది వచ్చేసి కృష్ణుడు, చిన్న కృష్ణుడు, వెన్న తింటున్న చిన్న కృష్ణుడు అనమాట. సో కంపల్సరీ మా ఇంట్లో కంపల్సరీ చిన్న కృష్ణుడు అండ్ కృష్ణుడు ఫొటోస్ ఎక్కువగా ఉంటాయి. సో ఇది ఒకటి తీసుకున్నా నేను, ఇది కూడా అక్కడే తీసుకున్నా నేను, తిరుపతిలోనే తీసుకున్నాను. ఇది వచ్చేసి కుబేరుడిది, ఇది కూడా నేను తిరుపతిలోనే తీసుకున్నాను. అండ్ ఇవి వచ్చేసి బుద్ధుడివి, ఇవి కూడా నేను తిరుపతిలోనే తీసుకున్నాను. కానీ ఇక్కడ పోలిస్తే తిరుపతిలో కాస్ట్ అనేవి చాలా రీజనబుల్గా ఉన్నాయి. ఇక్కడైతే కాస్ట్ చాలా ఎక్కువ ఉన్నాయి ఆన్లైన్తో కూడా పోలిస్తే. ఈ 4 కలిపి 50 రూపీస్ అనమాట. నేను విడిగా ఇక్కడ రీసెంట్గా అడిగాను, 150 అట్లా చెప్పారు బయట. అందుకే నాకు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కొంచెం తక్కువగా ఉంటే కనుక నాకు ఏం కావాలో అవి నా దగ్గర money ఉన్నదాన్ని బట్టి తీసుకుంటాను నేను ఎక్కువగా, నాకేం అవసరము అనేది. ఇంకా ఇవి వచ్చేసి తెలుసు కదా, ఈ పెండులమ్స్ నేను రెగ్యులర్గా స్టార్టింగ్లో యూజ్ చేసేది ఇదే, ఈ పెండులమే యూజ్ చేస్తాను నేను. రెగ్యులర్గా టేబుల్ మీద పెట్టే పెండులం చార్ట్ అండ్ పెండులం ఇది. అండ్ ఇదైతే నాకు ఆరా స్కానర్తో వచ్చిందనమాట ఒకటి ఎక్స్ట్రా. నేను దీన్ని అసలు యూజ్ చేయలేదు, కానీ ఇది ఆరా స్కానింగ్తో వచ్చింది.
నెక్స్ట్ ఇవైతే బ్రేస్లెట్స్ అనమాట, క్రిస్టల్ బ్రేస్లెట్స్. ఇవి ఆల్రెడీ నేను మీకు చూపించాను కూడా. అంటే నేను రోజు డైలీ వేసుకునేది ఈ క్రిస్టల్ బ్రేస్లెట్. ఇవేదో షోకో లేకపోతే బిల్డప్ కోసమే వేసుకునే కాదు. ఇదైతే టైగర్ I and ఇదైతే ఈవిల్ I ఇది అనమాట. ఇది నరదృష్టి అండ్ నెగటివ్ ఎనర్జీ సేమ్ రాకుండా మనకి ఈ క్రిస్టల్ అనేది, ఇవన్నీ కూడా ఎనర్జీ చేసి తీసుకున్నవే. ఎనర్జీ చేయాలి అండ్ అప్పుడప్పుడు వీటిని క్లెన్స్ చేయాలి, చార్జ్ చేయాలి, అప్పుడే మనకి వీటి వల్ల యూజ్ అనేది ఉంటుంది. సో ఇది ఈవిల్ ఇది, ఇది టైగర్ I, ఇది టైగర్ I bracelet. ఇది కూడా ఇంకొక బ్రేస్లెట్ అనమాట. ఈ 3 బ్రేస్లెట్ ఇవి మనకి మన డేట్ ఆఫ్ బర్త్ని బట్టి మనకి నెగటివ్ ఎనర్జీస్ రాకుండా మన ప్రొటెక్షన్కి ఈ tarot పరంగా కానివ్వండి, ఈ అక్కల్ సైన్స్కి దేనికైనా కూడా కంపల్సరీ ప్రొటెక్షన్ అనేది కంపల్సరీ ఉండాలి. సో ఈ బ్రేస్లెట్ అందుకోసమే యూజ్ చేస్తాము. ఎవరు వేసుకున్నా కూడా. అందుకే రెగ్యులర్గా ప్రతి వీడియోలో చేసే వాళ్ళందరూ కూడా tarot రీడర్స్ కంపల్సరీ, ఆస్ట్రాలజర్స్ అందరూ కూడా బ్రేస్లెట్స్ కానీ లేకుంటే మాలలు, తులసి మాలలు లేకుంటే రుద్రాక్ష మాలలు ఇట్లా వేసుకుంటా ఉంటారు. ప్రొటెక్షన్ కోసం వేసుకుంటారు వీళ్ళు. అలాగే ఇంట్యూషన్ పవర్స్ పెరగడానికి కూడా వేసుకుంటారు వీటిని, ప్రొటెక్షన్ అండ్ ఇంట్యూషన్ పవర్స్ పెరగడానికి. సో ఎనర్జీ చేసి వేసుకుంటాము. సో ఇవి నేను అవసరమైనప్పుడు, అంటే ఎప్పుడైతే నేను రీడింగ్ తీస్తానో అప్పుడు మాత్రమే వేసుకుంటాను నేను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కార్డ్స్. కార్డ్స్ కూడా నేను దేంట్లో పెడతాను అనేది కూడా చూపిస్తాను. సో కార్డ్స్ వచ్చేసి నేను ఈ బాక్స్లో పెడతాను. నాకు ఒక ఇది ఇలాంటి వుడ్ బాక్స్లో, వుడెన్ బాక్స్ ఇది. దీంట్లో నేను ఒక 3 సెట్స్ పెట్టుకుంటాను. స్టార్టింగ్లో తీసుకున్నాను నేను అసలు. ఇది ఫస్ట్ నేను tarot reading నేర్చుకున్నప్పుడు తీసుకున్న సెట్ అనమాట. ఇది రైడర్ వెయిట్ది. దీని పిక్చర్స్ కానీ ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి అండ్ క్లారిటీగా కనిపిస్తాయి అంతా కూడా. పిక్చర్ క్వాలిటీ కూడా ఉంటుంది మంచిగా. సో ఇది నేను స్టార్టింగ్లో ఫస్ట్ తీసుకున్న డెక్ ఇది. అండ్ నెక్స్ట్ తీసుకున్న డెక్ వచ్చేసి ఇదన్నమాట, ఏంజల్స్ డెక్, గైడెన్స్ డెక్. ఇది తీసుకుని ఇది కూడా చాలా క్లారిటీగా ఉంది, ఆన్లైన్లోనే తీసుకున్నా ఇది కూడా. తర్వాత వచ్చేసి ఇది తీసుకున్నాను ఈ డెక్. ఈ 2 డెక్స్ నేను మెయిన్ రీడింగ్కి యూజ్ చేస్తాను, tarot రీడింగ్కి.
అండ్ నెక్స్ట్ తీసుకున్నది వచ్చేసి తర్వాత నేను ఫోర్త్ ఇది తీసుకున్నా, మూన్ ఒరాకిల్ డెక్ అనమాట. ఇది నేను అసలు పెద్దగా యూజ్ చేయలేదు, 1 or 2 times use చేశాను. వీటి పిక్చర్ క్వాలిటీ కానీ ఇవి కూడా చాలా బాగుంటుంది. అండ్ తర్వాత వచ్చేసి సాయిబాబా డెక్ తీసుకున్నా నేను. ఈ సాయిబాబా డెక్ కూడా నేను రెగ్యులర్గా యూజ్ చేస్తాను, సాయిబాబా డెక్ కూడా. సో కంపల్సరీ కార్డ్స్ని ఎప్పుడూ కూడా మనము ఓపెన్గా పెట్టకూడదు. కంపల్సరీ రీడింగ్ అవగానే నేను మొత్తం సెట్ చేసేసుకుంటాను. ఏ బాక్స్లో పెట్టుకునే ఆ బాక్స్లో పెట్టేసుకుంటాను. అండ్ కొన్ని నేను విడిగా తీసుకున్నాను అనమాట. ఇవి కూడా ఇలా ఒక క్లాత్లో కానీ లేకపోతే ఇట్లాంటి కవర్లో కానీ మనము తీసుకోవాలన్నమాట. ఇవి Love రీడింగ్స్వి and guidance deck, self care decks ఇవన్నీ అనమాట. ఇవన్నీ కూడా రోజు నేను టేబుల్ మీద పెట్టేవి ఇవే. నేను ఇలా జాగ్రత్తగా వీటిని ఎప్పుడైతే రీడింగ్ తీస్తామో రీడింగ్ తీయడం అయిపోగానే నేను జాగ్రత్తగా దేంట్లోవి దాంట్లో సెట్ చేసి పెట్టుకుంటాను. కార్డ్స్ పాడవకుండా ఉంటాయి అండ్ నెగిటివ్ ఎనర్జీస్ ఏవి కూడా మనము చార్జ్ చేసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. అండ్ నెగిటివ్ ఎనర్జీస్ రాకుండా ఉండడానికి కంపల్సరీ వీటికి ప్రొటెక్షన్ అనేది చాలా అవసరము. అప్పుడే మనకి యాక్యురేట్గా మనకు ఆన్సర్స్ అనేవి రిజల్ట్ అనేది ఇస్తుంది. మనం అడిగిన ప్రతి క్వశ్చన్స్కి కూడా ఆన్సర్ అనేది వస్తుంది. లేకపోతే మనం ఎలా పడితే అలా తీసినా ఎలా పడితే అలా యూజ్ చేస్తే కనుక ఈ డెక్స్లో నెగిటివ్ ఎనర్జీస్ వెళ్ళిపోయి మనం అడిగిన క్వశ్చన్ ఒకటి ఉంటుంది, ఆన్సర్ ఒకటి వస్తుంది అనమాట. మనకు కరెక్ట్గా 100% కరెక్ట్గా రాదు. సో ఇలా స్టోర్ చేసుకోవాలి. ఒకవేళ మన దగ్గర ఇలాంటి బాక్సెస్ ఏం లేకపోతే ఒక క్లాత్, ఒక క్లీన్ క్లాత్లో అయినా కూడా మనం పెట్టుకోవచ్చు అనమాట వీటిని. తర్వాత నేను దీపము అండ్ సాంబ్రాణి కడ్డీలు వెలిగిస్తాను. ఒక్కోసారి ధూమ్ స్టిక్ వెలిగిస్తాను. అవి కూడా నేను పెట్టుకుంటాను మెయిన్. అలాగే రోజు కూడా నేను దీపం అనేది పెడతాను, పూజ అనేది చేస్తాను. సో ఎప్పుడు కూడా పూలు అనేవి ఎప్పుడు ఉంటాయి ఇంట్లో. సో రోజు నేను దేవుడి దగ్గర ఫ్రెష్ పూలు మాత్రమే పెడతాను. ఈ బాబాకి కానివ్వండి, దేవుడి దగ్గర కానీ, దేవుడి దగ్గర పెట్టింది కూడా నేను పిక్ పెట్టాను కదా. సో రోజు దీపం పెట్టి కంపల్సరీ పూజ అనేది చేస్తాను మార్నింగ్ టైంలో. వీలుంటే కనుక నా ఈవినింగ్ టైంలో కూడా చేసుకుంటాను. ఇవి ఎక్కువ శాతం ఈవినింగ్ టైంలో మా పిల్లలు ఉంటారు, అండ్ చదివించుకునేది, హోంవర్క్ రాసేది ఉంటుంది కాబట్టి నేను నైట్ టైము పూజ చేయను, కానీ మ్యాక్సిమం టైమ్స్ చేయను. ఎప్పుడన్నా ఫెస్టివల్ టైంలో ఈవినింగ్ టైంలో కూడా చేస్తాను నేను. ఇలా ఫ్రెష్ పూలు అనేవి అరేంజ్ చేసి పెట్టుకుంటాను. ఫైనల్గా దీపం అనేది నూనె వేసేసుకుని దీపం కూడా రెడీ చేసేసుకుంటాను ఇట్లా.
ఇలా సెట్ చేసేసుకుని దీపం అనేది ఇక్కడ పెడతాను. సో స్టార్ట్ చేసే ముందు ఏం చేస్తానంటే, ముందు కంపల్సరీ ప్రతిరోజు స్టార్ట్ చేసేటప్పుడు ఎప్పుడైనా కూడా నేను ముందు వీటన్నిటిని కూడా క్లెన్స్ చేసుకుంటాను అనమాట. అంటే నేను ఈ బ్యాంగిల్స్ రెగ్యులర్గా వేసుకున్న బ్యాంగిల్స్ అయితే ఇవే. నేను వీడియో చేసేటప్పుడు నార్మల్గా బ్రేస్లెట్ వేసుకుంటాను కాబట్టి సింగిల్ బ్యాంగిల్ కానీ లేకపోతే వాచ్ కానీ ఇలా పెట్టుకుంటూ ఉంటాను. ఓన్లీ ఆ టైంలో రెగ్యులర్గా నేనైతే వేసుకున్న బ్యాంగిల్స్ అయితే కంపల్సరీ బ్యాంగిల్స్ వేసుకుంటాను నేను డైలీ. ఏదో ఫ్యాషన్ కోసము ఒక బ్యాంగిల్స్ అట్లా వేసుకునేది ఉన్నాను. ఎందుకంటే వీడియోలో కూడా ఇట్లా వేసుకోకపోవడానికి రీజన్ ఏంటంటే, షఫ్లింగ్ చేస్తున్నప్పుడు వీటి సౌండ్ అనేది నా వాయిస్ సౌండ్ కానీ షఫ్లింగ్ సౌండ్ అనేది ఎక్కువగా వస్తుంది కాబట్టి కొంచెం డిస్టర్బెన్స్గా అనిపిస్తుంది కాబట్టి సో ఇలా సెట్ చేసేసుకుంటాను. ఇలా సెట్ చేసుకున్నాక దీన్ని ఎలా క్లెన్స్ చేసి ఎలా స్టార్ట్ చేస్తాను అనేది కూడా చెప్తాను. దీపం అనేది వెలిగించుకుని తర్వాత స్టార్ట్ చేస్తాను. అంటే కంపల్సరీ దీపమే వెలిగించాలని ఏం లేదండి, కావాలంటే కొంతమంది క్యాండిల్స్ అయినా వెలిగించుకోవచ్చు. ఏదో ఒకటి అయితే ఉండడం అనేది కంపల్సరీ మనం రీడింగ్ తీసేటప్పుడు. ఇలా వెలిగించుకున్నాక ఫస్ట్ నేను ఏవైతే బ్రేస్లెట్స్ ఉన్నాయో వీటిని క్లెన్స్ అండ్ చార్జ్ చేస్తాను. క్లెన్స్ చేసి చార్జ్ చేస్తాను వీటిని. అంటే ఊరికనే ఇట్లా ఇట్లా చూపిస్తున్నామని కాదు, అదొకటి చెప్తాం అనమాట ప్రొటెక్షన్కి, అది మనసులో చెప్పుకుంటాము. సో ప్రతి కార్డ్స్ని కూడా ఇట్లా క్లెన్స్ చేసి అంటే చార్జ్ చేస్తామన్నమాట. మన పంచభూతాలు ఏవైతే ఉన్నాయో వాటితో మనము చార్జ్ చేయొచ్చు. క్లెన్జింగ్ అండ్ ఛార్జింగ్ అనమాట. రీడింగ్ చేసేటప్పుడు కంపల్సరీ ప్రతి ఒక్కళ్ళు కూడా ఇలా చేస్తారు, అప్పుడే రీడింగ్ అనేది యాక్యురేట్గా వస్తుంది. కంపల్సరీ ఇవే అని కాదు, అలాగే మంత్లీ పౌర్ణమి డేస్లో ఇట్లాంటప్పుడు కూడా వీటిని ఛార్జ్ అనేది చేస్తాము, క్లెన్స్ చేసుకుంటూ ఉంటాము. సాల్ట్లో కానీ, క్రిస్టల్స్ ద్వారా కానీ, ఫైర్ ద్వారా కానీ, ఇట్లా పంచభూతాల ద్వారా కొన్ని ప్రాసెస్ ఉన్నాయి అనమాట క్లెన్జింగ్ అండ్ క్లీనింగ్ చేసుకోవడానికి. కంపల్సరీ అవి చేసుకుంటాం అన్నమాట.
లేకపోతే నెగటివ్ ఎనర్జీస్ అన్నీ కూడా వీటిలో వచ్చి కరెక్ట్గా యాక్యురేట్ రావు అండ్ మా health కూడా పాడవుతుంది వీటి వలన. సో అందుకని ప్రొటెక్షన్ అనేది చాలా important and cleaning and cleansing కూడా చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ఇలా చేసుకుని ఒకసారి అన్నీ చూపించి తర్వాత నేను ఈ బ్రేస్లెట్స్ అనేవి వేసుకుంటాను. ఇవంతా సెట్ చేయడానికే ఒక 15 to 20 minutes అనేది పడుతుంది కంపల్సరీ. సో నెక్స్ట్ ఇలా వేసేసుకుని బ్యాంగిల్స్ కూడా నేను ఈ ఒక్క బ్యాంగిల్స్ వేసుకుంటాను. అండ్ నా చేతికి కూడా ఇది చిన్నప్పటి నుంచి అంటే నా కాలేజ్ టైం నుంచి ఉంది ఈ రింగ్ అయితే. ఇదైతే ఒక స్పెషల్ రింగ్ ఇది. ఇది మనకి రాగి అండ్ ఇత్తడితో చేసిన రింగ్ అండ్ health కి కూడా చాలా మంచిది. చాలా మందికి తెలీదు, చీప్ కాస్ట్ అని అనుకుంటారు కానీ health కి చాలా మంచిది. మన బాడీలో ఉన్న వేడిని తగ్గిస్తుంది ఇది. సో ఇది ఒక స్పెషల్ రింగ్. అండ్ ఇదైతే సిల్వర్ రింగ్ ఇది. అండ్ ఇది అమ్మవారి రింగ్. ఇవి మాత్రం వేసుకుంటా నేను. ఈ టేబుల్ మీద అంతా కూడా ఇలా సెటప్ చేసుకుంటాను. సెటప్ చేసుకున్నాక నేను రీడింగ్ అనేది తీస్తాను. సో ఇదనమాట నేను ఏమేమి పెడతాను, ఎలా పెడతాను అండ్ ఏం చేస్తాను అనేది. నా వీడియో కనుక నచ్చితే కనుక లైక్ అండ్ కామెంట్ సెక్షన్లో కామెంట్ అనేది పెట్టండి.